Hi, hello, welcome. నేను మీ Vijay kumar. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో ఈరోజు మీ దగ్గరికి వచ్చేసాను. అయితే మనం పొద్దున్నే లేస్తూ ఉంటాం. వెంటనే చేసే పని చాలామంది మన ఇండియన్స్ కానీ ఈ ప్రపంచంలో చాలామంది వెంటనే పొద్దున్నే లెగవగానే చేసే పని మనం ఫస్ట్ ఫస్ట్ టీ తాగటమే. ఆ టీ తాగితేనే ఆ రోజంతా చాలా ఆహ్లాదకరంగా, చాలా సంతోషంగా అనేది ఉంటుంది. అయితే ఎస్పెషలీ మన ఇండియన్స్ ఎక్కువగా టీని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మార్నింగ్ ఆ టీ తాగితేనే వాళ్ళకి అది ఫుల్ఫిల్గా, కంప్లీట్గా ఉంటుంది ఆ డే మొత్తం. అయితే ఈ టీ ఎప్పుడైనా ఇది ఎక్కడ పుట్టింది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, అసలు దీని స్టోరీ ఏంటనేది ఎప్పుడైనా మీరు క్వశ్చన్ చేశారా? అయితే నేను చెప్తాను. అయితే మొట్టమొదటిగా క్రీస్తు పూర్వం 750లో ఈ టీ అనేది కనుగొనబడింది. అయితే ఇది చైనా దేశంలో కనుగొనబడింది. అయితే ఈ చైనా దేశంలో వాళ్ళకి ఎక్కువగా సూప్స్, వేడి పదార్థాలు ఎక్కువగా తాగడం అలవాటు. అయితే అలాగే 5000 సంవత్సరాల క్రితం క్రీస్తు పూర్వం 2736 షెన్నాగ్ చక్రవర్తి, ఈ పేరు గుర్తుపెట్టుకోండి. ఆ చక్రవర్తికి ఎక్కువగా మరిగిన పదార్థాలు అంటే వేడిగా ఉన్న పదార్థాలు తినడం, తాగడం బాగా అలవాటు. అయితే ఒకరోజు ఈ మరిగే నీటిలో ఈ తేయాకు వచ్చి పడింది. ఆ టీ, మరిగిన మిశ్రమాన్ని లేదా ఆ టీని ఆ రాజుగారు తాగారు. తాగిన తర్వాత ఆయనకి చాలా మంచిగా అనిపించింది, చాలా ఉపశమనంగా, చాలా ఆహ్లాదంగా అనిపించింది. అయితే అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి, ఈ ఆకుని పరిశోధించి నాకు చెప్పమని వాళ్ళకి ఆదేశించారన్నమాట అక్కడ అధికారులకి. అయితే వాళ్ళు కనుక్కొని దాని గురించి రీసెర్చ్ చేసి ఇది తాగడం వల్ల ఉపశమనం పొందుతుంది, ఇది తాగడం వల్ల కొంచెం బ్రెయిన్ రిలీఫ్గా ఉంటుంది, లేదా కొంచెం నీరసం అనేది పోతుంది, లేదా రిఫ్రెష్ అవుతారని చెప్పి అప్పుడు కనుక్కొని ఇది ఒక తేయాకు మిశ్రమంగా వాళ్ళు కనుక్కొని ఫస్ట్ ఏం చేశారంటే ఓన్లీ డికాషన్ తాగటం స్టార్ట్ చేశారు. తర్వాత వాళ్ళు ఆ పాలను యాడ్ చేసి పూర్తిగా టీగా మార్చారు. అయితే మనకి ఇండియాకి ఎప్పుడు వచ్చిందంటే ఈస్ట్ ఇండియా కంపెనీ 19వ కంపెనీ వచ్చేసరికి శతాబ్దంలో 1823లో ఒక ఎంప్లాయ్ రాబర్ట్ బ్రూక్ అనే ఒక ఎంప్లాయీ ఈ తేయాకు చెట్టుని అక్కడ నుంచి తెప్పించి ఇక్కడ మన ఇండియాలో నాటారు. అయితే తర్వాత తేయాకు ఉత్పత్తి జరిగింది. అలాగే తేయాకు ఇంకా ఎక్కువగా వాడకంలోకి వచ్చింది. టీ తాగటం ఎక్కువైపోయింది. టీని బాగా ఆదరించారు మన భారతీయులు. అలాగే టీ ఉత్పత్తి కూడా పెరిగింది, టీ వినియోగం కూడా పెరిగింది. అలాగే ఇప్పుడు చూస్తున్నట్టయితే దాదాపుగా ఎన్నో కోట్ల మంది ప్రతిరోజు టీ లేకపోతే జీవితమే లేదన్నట్టుగా ఆ టీకి అలవాటు పడిపోయారు. ఆ టీలో ఏదో మ్యాజిక్ ఉంది, అదైతే మీకు కూడా తెలుసు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇంకా కావాలంటే విజయ్ క్రియేషన్స్ 48 ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.